అందరికీ నమస్కారం. నేను నా పేరు సుహాసిని, మీకు తెలిసే ఉంటుంది. సో ఈరోజు వరంగల్ హన్మకొండకు రావడం చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడో రావాల్సింది, యాక్చువల్గా చాలా డిలే అయ్యింది. ఆ, సాయి గారు నన్ను చాలాసార్లు పిలిచారు, మాకు opening మీరే రావాలి మీరే రావాలని పట్టుబట్టి వీళ్ళు నన్ను పిలిపించి ఇక్కడికి తీసుకొచ్చారు. ధనైరా సిల్క్స్.
It took six months to
sorry, ఎందుకంటే సీరియల్స్ మాకు day and night day and night shootings ఉంటూనే ఉంటాయి, కుదరలేదు. అయ్యో, సో డెఫినెట్ గా ధనైరా సిల్క్స్ ఇక్కడ ఒక్కటే కాదు, ప్రతి ఊర్లో ఒక బ్రాంచ్ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thank you. <laughs> Thank you.
And నాకు శారీస్ అంటే చాలా ఇష్టం. అంటే శారీస్ అని కాదు, బట్టలు అంటే పిచ్చి షాపింగ్. నాకు వచ్చే రెమ్యునరేషన్ అన్ని కూడా నా బట్టలకే పెట్టేస్తాను, జ్యువెలరీ కూడా కాదు, బట్టలకే పెడతాను. సో కుదిరితే హైదరాబాద్ లో బ్రాంచ్ పెడితే మీతో పాటు పార్ట్నర్ గా కూడా జాయిన్ అవుతాను.
Thank you very much.
So అంత హ్యూజ్ సక్సెస్ అయ్యి చాలా బ్రాంచెస్ ఓపెన్ చేసి అన్నిటికీ నేనే opening చేయాలని, బ్రాండ్ అంబాసిడర్ గా ఉండాలని.
అది ఒక్కటేనా? చెప్పు చెప్పు, ఏదైనా క్వశ్చన్ ఏంటిది?
So much.
All the best మీ అందరికి. సో యా, సో హ్యాపీ ఒక పార్ట్ అయినందుకు నేను కూడా ధనైరా సిల్క్స్ నా ఫ్యామిలీ, లైక్ నా ఫ్యామిలీ అని ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much. And and మీకు కావాల్సిన పట్టు చీరలు ఈ టూ ఫ్లోర్స్ లో, ఈ పైన ఫ్లోర్ అంతా కూడా మీ పట్టు చీరలు. సో పెళ్లికి కావాల్సినవన్నీ వచ్చి పెళ్లి కూతురే కాదు, అమ్మ, చెల్లి, అక్క అందరూ తీసుకోవచ్చు. సో మీకు కావాల్సిన పట్టు చీరలు ఒకసారి షాపింగ్ వస్తే మొత్తం అన్ని కింద పైన అన్ని మీకు కావాల్సిన అన్ని దొరికేస్తాయి. సో డెఫినెట్ గా వచ్చి ధనైరా సిల్క్స్ లో విజిట్ చేసి మీకు కావాల్సిన షాపింగ్ అన్ని చేసేయచ్చు.
మీకు.